భారీ వర్షాలకు దెబ్బతిన్న జోలాపుట్టు హై లెవెల్ బ్రిడ్జి పరిశీలన. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతమైన జోలాపూడి జలాశయం దిగువ హై లెవెల్ బ్రిడ్జిని అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, విశాఖ ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలు కొత్తగుల్లి భాగ్యలక్ష్మి గురువారం పరిశీలించారు. ముందుగా ముంచంగిపుట్టు మండలం జోలాపుట్టు పంచాయతీ పోలిపుట్టు, బోండ్రిగూడ గ్రామాల్లో పది లక్షల జడ్పీ నిధులతో రెండు వందల మీటర్ల సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం జోలపుట్టు జలాశయం దిగువన ఉన్న హై లెవెల్ బ్రిడ్జిని పరిశీలించారు. బ్రిడ్జి వర్షాలకు ధ్వంసం అయినందున ఇరు రాష్ట్రాల ప్రజలు రాకపోకల ఇబ్బందుల దృష్ట్యా తాత్కాలిక ప్రాతిపదికన వంతెనపై రాకపోకలు సాగించేలా పనులు చేసేందుకు జడ్పీ నిధుల నుంచి పది లక్షల రూపాయలు మంజూరు చేశారు. దెబ్బతిన్న హై లెవెల్ బ్రిడ్జి మరమ్మతు పనులు త్వరితగతిన చేపట్టేందుకు చర్యలు చేపడతామని వారు తెలిపారు.
కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మరి ఈరోజు జోలాపుట్టు బ్రిడ్జ్ అనేటటువంటిది కొట్టుకుపోయింది. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కిషోర్ చంద్రదేవి హయాంలో ఈ బ్రిడ్జి మరమ్మతులు చేపట్టడం అనేది జరిగింది. మరి ఆ రోజు తర్వాత మళ్ళీ ఈ రోజు వరకు ఏ ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి సారించినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి ఈరోజు ఈ బ్రిడ్జి కొట్టుకొని వెళ్ళిపోవడం వల్ల మరి ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో ఉండేటటువంటి ప్రదేశాల్లో ఉండేటటువంటి ప్రజలకైతే చాలా అసౌకర్యకరంగా ఉంది. మరి వీటి మీద ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి దీన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఉమ్మడి జిల్లాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్రమ్మ గారు, అలాగేంటంటే మా వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, అలాగే వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు మరి సందర్శించడం అనేటటువంటి జరిగింది. అయితే మా తరపున మా ప్రజలకి కలుగుతూ ఉన్నటువంటి అవకాశ అసౌకర్యాలని దృష్టిలో ఉంచుకొని వీటిని తక్షణమే పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వానికి మా అయితే మా వంతైతే సిఫార్సులు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మొన్న కురిసినటువంటి ఆ వర్షానికి ఈరోజు గిరిజన ప్రాంతం అంతా కూడా డ్యామేజ్ అయింది. మనం ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఈరోజు ముంచింగిపుట్టు మండలంలో అత్యధికంగా తొంభై ఏడు శాతం అనేది అత్యధికంగా వర్షం కురిసిన పరిస్థితి చూసాము. దీని ఈ ఈ వర్షం పడడం వల్ల ఏంటంటే ముంచింపుట్టులో ఉన్నటువంటి అనేక అటు లక్ష్మీపురం కానివ్వండి, బుంగాపుట్టు కానివ్వండి, ఇటు రంగబయలు కానివ్వండి, అదేవిధంగా చాలా మట్టుగా ఈ ఆ, ఏదైతే బ్రిడ్జెస్ ఉన్నాయో అవి కొట్టుకుపోయింది. మనం ఈరోజు ఆ జోలపుట్టు ఆ డామ్ ఏదైతే ఉందో దాని కిందన ఉన్నటువంటి ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈరోజు సుమారుగా నలభై వేల మంది ఈ ఈ ఒక కాలిబాటన నడిచే ఒక ఆ సౌకర్యం ఉండేది. గతంలో ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ ఈ యొక్క బ్రిడ్జిని ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆ వారి యొక్క సౌకర్యాన్ని ఆ ఇది వల్ల కట్టించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేకపోయింది. గతంలో అనేక మార్లు ఎటువంటి ఆ ఆ లెటర్స్ పెట్టినా కూడా కనీసం సెంట్రల్ ప్రభుత్వం అయితే ఏంటి, స్టేట్ గవర్నమెంట్ అయితే ఏంటి, గతంలో పట్టి పట్టించుకునే ఆ దాఖలాలు లేకపోయింది. ఆ ఈరోజు ఇంత డ్యామేజ్ జరిగిన తర్వాత ఈ ఈ జోలపుట్టు పంచాయతీ, జోలపుట్టు గ్రామంలో ఇప్పటి వరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక్కరు కూడా రాకపోవడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటుగా మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఆ ఐదారు పంచాయతీలు కలిపి ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. మరి ఇటువంటి ప్రాంతంలో ఇంత డ్యామేజ్ అయిన తర్వాత మొన్న మనం చూసుకున్నట్లయితే ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఉన్నారో కేవలము పాడేరు నుంచి అదేవిధంగా జీమాడుగులు చింతపల్లి వరకు వెళ్ళి వెళ్ళిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ అరకు కాన్స్టిట్యున్సీలో ఇంత ఈ ఈ భారీగా కురిసినటువంటి వర్షానికి ఇన్ని కలవర్టు పోయింది, ఇన్ని రోడ్లు పోయాయి. దాంతో పాటుగా ఈరోజు జోలపుట్లో ఏదైతే ఆ మేజర్గా ఉన్నటువంటి పంచాయతీ, ఇది పంచాయతీ హెడ్ క్వార్టర్ ఇది. సో ఇక్కడ సుమారుగా ఆర్ఎఫ్ అని ఎల్ఎఫ్ అని రెండు డివైడ్గా ఉంది. ఆ ఒక ఆ పదివేల మంది ఆదివారం సంత కూడా ఇక్కడ జ జరుగుతాయి. దానికి ప్రతి ఒక్కరు కూడా ఒక నలభై వేల మంది కూడా ఈ రాకపోకలు అనేది ఈ రోజు స్తంభించిపోయింది. మరి దీనికి ఎవరు భరోసా ఇస్తారు? ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణం వీటి గురించి ఆలోచన చేసి ఇది ఇది కట్టే చర్యలను తీసుకొని మా ప్రాంత ప్రజలను కాపాడే దిశగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్ప తప్పకుండా ఈ ఈ బ్రిడ్జి అయ్యేటట్లు కూడా మేము పోరాటం చేస్తాము. ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భరోసాగా మేము ఈ రోజు నిలుస్తామని కూడా తెలియజేస్తాం.
అరకు నియోజకవర్గం ఏదైతే ముంచంపుట్టు మండలంలో జోలాపుట్టు పంచాయతీకి సంబంధించి ప్రధానంగా రీసెంట్గా సో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఇటు ఆంధ్ర అటు ఒరిస్సాకి సంబంధించినటువంటి కనెక్టివిటీ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ సో భారీగా నష్టం అనేది జరిగింది. మనంతా కూడా ఆ ప్లేస్లోనే మనం ఉన్నాం, చూస్తున్నాం కూడా. సో దీని చరిత్ర గురించి ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే సో రెండు వేల తొమ్మిదిలో సో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రిగా కిషోర్ చంద్రదేవ్ గారు ఉన్నటువంటి సమయంలో అప్పుడు నేను ట్రైఫెడ్ వైస్ చైర్మన్గా ఉన్నాను. సో ఆ సమయంలో అప్పుడు ఆయన్ని ప్రత్యేకంగా, ఎందుకంటే నేను కూడా ముంచంపుట్టు కోడల్నే కాబట్టి ఈ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా అప్పుడు నేను మా వారు ఆయన్ని కాలిబాట ఆయన తీసుకొని రావటం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే కర్రలతో మాత్రమే బ్రిడ్జ్ నిర్మాణంలో ఉండింది. సో అటు వెళ్ళాలన్నా ఇటు రావాలన్నా కూడా అదే మార్గం గిరిజనులకి ఆ, మార్గంగా ఉండేది. సో అప్పుడున్నటువంటి అవసరం అంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరగడం అనేది ఎంత అవసరం అనేది ఆ రోజు ఆయన దృష్టికి పెట్టిన తర్వాత ఆయన ఆ మన కాంగ్రెస్ గవర్నమెంట్లోని బ్రిడ్జ్ నిర్మాణం అనేది చేసుకోవటం జరిగింది. సో ఆ రోజు నుంచి సో ఈ రోజు పరిస్థితి చూస్తుంటే మొన్న కురిసినటువంటి వర్షాల కారణంగా చాలా భారీగా నష్టం అనేది చేకూరింది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా దీన్ని మరమ్మతులు కానివ్వండి, లేకపోతే బ్రిడ్జ్ మళ్ళీ పునర్నిర్మాణం అనేది చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Because పిల్లలు బడికి వెళ్ళాలన్నా, గిరిజనులు సంతకి వెళ్ళి చేసుకోవాలన్నా, ఏమి సరుకులు ఏమైనా అమ్ముకోవాలన్నా చేసుకోవాలన్నా కూడా ప్రధానంగా ఇదే మార్గం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్ గా దీన్ని రెక్టిఫై చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అండ్ మా పార్టీ నుంచి ఖచ్చితంగా స్థానికంగా ఎమ్మెల్యేగా రేగం మత్స్యలింగం గారు కానివ్వండి, జెడ్పీ చైర్పర్సన్ సుభద్ర గారు కానివ్వండి, మేము కానివ్వండి, ఖచ్చితంగా ఇమీడియట్ గా ఇది అయిన వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఆ ఫోటో ఫుటేజెస్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మేము ఖచ్చితంగా మేము నోట్ చేసుకున్నాము. అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి తద్వారా అది ప్రభుత్వానికి వెళ్ళే చేరే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం దృష్టికి పెట్టిన తర్వాత దీన్ని రెక్టిఫై చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తారని ఈ ప్రభుత్వాన్ని మేమైతే మేము కోరుకుంటా ఉన్నాము. అండ్ అదేవిధంగా ఈ వర్షాలు అంటే ఇలాంటి వర్షాలు భారీగా ఎప్పుడూ లేదు, ఇలాంటి వర్షపాతం అనేది చాలా ఎక్కువ నమోదైంది. సో హిల్ టాప్ హ్యాబిటేషన్స్ లో ఉన్నటువంటి గ్రామాలకు కూడా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీని మీద దృష్టి సాధించి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ కి ఖచ్చితంగా కనెక్టివిటీ అనేది ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే కల్వర్ట్స్ కానివ్వండి, కాజ్వేస్ కాజ్వేలు కానివ్వండి, ఇలాంటి బ్రిడ్జ్లు ఎక్కడైతే డ్యామేజ్లు జరిగిందో ఖచ్చితంగా మా సప్లాన్ నుంచి మాకు ఏదైతే ఎక్కువగా మా ఎస్టీ సప్లాన్లో మనకున్నటువంటి నిధుల్లో ఖచ్చితంగా బడ్జెట్ ఎక్కువ కేటాయించి ముఖ్యంగా ఈ షెడ్యూల్ ఫైవ్ పరిధిలో ఉన్నటువంటి ఈ అల్లూరి జిల్లాలో పరిమితమైనటువంటి అరకు పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలకి బడ్జెట్ అనేది ఎక్కువ కేటాయించాలని ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాము.